Hi friends, welcome to my channel. ఈ ఛానల్ ద్వారా మీకు ఒక మంచి అద్భుతమైన అరటి గెల అయితే చూపించడానికి మీకు వచ్చింది. ఫ్రెండ్స్, ఈ రోజు నేను వెళ్తుండగా మంచి అరటి చెట్లు అయితే కనిపించింది. అరటి చెట్టు అరటి చెట్లు అయితే మంచి గెల అయితే ఉంది. రెండు ఫ్రెండ్స్ చూపిస్తాను. ఫ్రెండ్స్ చూసారు కదా, రోడ్డు పక్కనలోనే ఇంత పెద్ద అరటి గెల అయితే ఉంది. ఇది ఎక్కువ ఏంటంటే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఈ గెలలు అయితే బాగా రేట్ పలుకుతుంది. సుమారు ఈ గెల అయితే రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఇలాగా ఒక గెలకైతే ఇది సుమారు చూస్తే మూడు వందలు అయితే వస్తుంది. కానీ ఎక్కువ ఏంటంటే మా ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో ఇలాంటి పండించి ఎక్కువ అమ్ముకుంటారు అనమాట. మార్కెట్లో కానీ, సంతలో కానీ, ఒకవేళ ఒకవేళ షాపులో కానీ ఇది అమ్ముకుంటారు అనమాట. చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, అరటి చెట్లు రోడ్డు పక్కన, ఇది చెప్పకూడదు కానీ ఇది రోడ్డు పక్కన అనమాట. ఇలా వేసుకొని పండించుకుంటారు. భూమి అనేది ఏది వేస్ట్ చేసుకోరు ఫ్రెండ్స్. చూసారు కదా, చిన్న ప్లేసులు కూడా అరటి చెట్లు వేస్తారనమాట. ఒకసారి కెమెరామెన్ అలా చూపించావా? చూసావా, రోడ్డు పక్క పక్కలోనే అరటి చెట్లు అనేది వేస్తారు. ఏది కూడా వేస్ట్ చేయరనమాట గిరిజనులు. ప్రతిది కూడా మా గిరిజనులు ప్రతిది కూడా ఉపయోగిస్తారు, అంటే వేస్ట్ చేయరనమాట. ప్రతిది కూడా ఉపయోగపడాలి అనేది చెప్తారు. ఈ అరటి చెట్లు వలన ఏంటంటే దీని వలన మనకు మంచి అయిన గాలి కూడా ఇస్తుంది. ఈ అరటి చెట్లు ఉండడం బట్టి, చెట్లు ఉండడం బట్టి, కొండలు ఉండడం బట్టి కూడా చాలా బాగుంటుంది. అందుకని మీరు ఒకవేళ స్వచ్ఛమైన గాలి తీసుకోవాలనుకుంటే, హ్యాపీగా ఉండాలి ఉండాలంటే గిరిజన ప్రాంతమే బాగుంటుంది. అందుకని లైక్, కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.